కథ, స్క్రీన్ ప్లే, మేకింగ్ మీద పెట్టిన దృష్టిని ధనుష్ పబ్లిసిటీ మీద ఎందుకు పెట్టట్లేదు? జూన్లో వచ్చే మిగిలిన సినిమాలన్నీ పబ్లిసిటీ విషయంలో జోరు మీద ఉన్నాయి. మరి రాయన్ విషయంలో ధనుష్ ఎందుకు కాస్త వెనక్కి తగ్గి ఉంటున్నారు? దీనికి స్పెషల్ రీజన్ ఏమైనా ఉందా? మరీ హెక్టిక్ గా ఉండడం వల్ల ఆయనకి కుదరట్లేదా? చూడండి.
ధనుష్ సినిమా వస్తుందంటే కోలీవుడ్లో ఎంత ఆసక్తి ఉంటుందో తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. కథలో కొత్తదనం చూపిస్తారనో, టెక్నికల్గా బావుంటుందనో రీజన్ ఏదైనా మన దగ్గర ధనుష్ మూవీస్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ మాత్రం కామన్. మరి అంత పెద్ద మార్కెట్ని ధనుష్ నిర్లక్ష్యం చేస్తున్నారా? తెలుగు రాష్ట్రాల మీద స్పెషల్ ఫోకస్ చేసి ఇక్కడ పబ్లిసిటీ చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారా అనే మాటలు స్ప్రెడ్ అవుతున్నాయి. కెప్టెన్ మిల్లర్ సమయంలోనూ ఇలాంటి డిస్కషనే నడిచింది. ఇప్పుడు రాయన్ సినిమా పబ్లిసిటీలో కూడా అదే సీన్ రిపీట్ అవుతోంది అంటున్నారు అబ్జర్వర్స్. బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులతో బిజీగా ఉండడం వల్లే ఆయన టైం కేటాయించలేకపోతున్నారు అనే టాక్ కూడా ఉంది. ఆ మధ్య ఒక పాటను విడుదల చేసిన రాయన్ టీం ఆ తర్వాత సైలెంట్గా ఉండడంతో అసలు జూన్లో మూవీ ఉందా అనే అనుమానాలు కూడా మొదలయ్యాయి. వాటికి చెక్ పెట్టేలాగా ప్రొడక్షన్ హౌస్ అప్డేట్ అయితే ఇచ్చేసిందనుకోండి. ఏదేమైనా ధనుష్ ప్రాజెక్ట్ మేకింగ్లో చూపించే జోరుని పబ్లిసిటీలోనూ చూపించాలని రిక్వెస్ట్లు పెడుతున్నారు ఫ్యాన్స్. కుబేర రిలీజ్ టైంకి మన కింగ్తో కలిసి పబ్లిసిటీ హోరు పెంచుతారేమో చూడాలి.